రైతు భరోసా కేంద్రం వీక్షిస్తున్నటువంటి పాడి రైతులందరికీ నా నమస్కారములు. నా పేరు డాక్టర్ జి రాంబాబు, పశు వైద్యాధికారిగా జిల్లా పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాల కడప నందు పనిచేస్తున్నాను. ఈరోజు రైతు భరోసా కేంద్రంలో మనము సంకరజాతి పశువుల్లో వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం తెలుసుకుందాము. అంటే ముఖ్యంగా ఇప్పుడు సంకరజాతి పశువులు అని మనం చెప్పడం జరిగింది. అంటే మనకు రెండు రకాల పశువులు ఉన్నాయి ఈ పశువుల్లో కూడా. ఒకటి ఏంటంటే సంకరజాతి పశువులు, రెండు దేశీయ పశువులు. అంటే సంకరజాతి పశువులకు ఈ దేశీయ పశువులకు ముఖ్యంగా మనం ఏంటంటే తేడా గమనించాల్సింది ఏంటంటే, దేశీయ పశువుల్లో మనకు మూపురం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. గంగడోలు ఇట్లా ఆకారంలో చాలా లక్షణాల వరకు మనకు తేడాలు ఉంటాయి. అదే సంకరజాతి పశువులు తీసుకున్నట్లయితే మనకు ఈ మూపురము, ఈ గంగడోలు అనేది ఉండదన్నమాట. బాడీ శరీరం అనేది ఒక స్ట్రైట్ లైన్ లాగా ఉంటుంది. సో ముఖ్యంగా ఈ దేశీ పశువులకు ఈ సంకరజాతి పశువుల తేడాల్లో మనం గమనించుకున్నట్లయితే సంకరజాతి పశువులు రకాల్లో మనకు హెచ్ఎఫ్ క్రాసు, జెర్సీ క్రాసు ఇవి మనం ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నవి. హెచ్ఎఫ్ అంటే ఆల్స్టీన్ ఫ్రెషియన్, జెర్సీ అన్నమాట. మీకు హెచ్ఎఫ్ అంటే తెలుపు నలుపు మచ్చలతో ఉంటుంది, జెర్సీ అనేది ఎరుపు రంగులో ఉంటుంది. మన దేశీ పశువులు తీసుకున్నట్టయితే ఒంగోలు, పుంగనూరు, సహివాలు, మళ్ళా గిర్ ఆవులు అన్నమాట. ఇవి మనకు దేశీ ఆవులు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో కనిపించే వాటి వరకు. సో ఈ సంకరజాతి పశువులు ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ హై ఈల్డర్స్, అంటే అధిక పాల ఉత్పత్తిని ఇస్తాయి. అంటే మినిమం వచ్చేసి మనకి పదహైదు లీటర్ల నుంచి ఇరవై లీటర్ల వరకు మనకు పాల ఉత్పత్తి అనేది వీటిల్లో ఇవ్వడం జరుగుతుంది. సో వాటిల్లో వేసవి తాపం వల్ల ఆ పాల దిగుబడి తగ్గడము, వ్యాధులు రావడము, సో ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వాటికి సంబంధించి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం ఇప్పుడు చూద్దాము. సో ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే మన వాతావరణం దృష్ట్యా మనం తీసుకున్నట్లయితే వేసవి ఉష్ణోగ్రతలు ప్రస్తుతం అయితే మనకి పేపరు అట్లా మన న్యూస్ ప్రకారం అయితే నలభై మూడు నుంచి నలభై ఐదు డిగ్రీల దాకా మన ఆంధ్రప్రదేశ్లో నమోదవుతున్నవి. ఇవి ఏంటంటే మామూలుగా ఉండే ఉష్ణోగ్రత కన్నా ఎక్కువ ఉంటా ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు మనంగైనా ఈ ఉష్ణోగ్రత ప్రభావం వచ్చేసి తీసుకున్నామన్న ఇది మామూలు శరీర ఉష్ణోగ్రత మనకి మామూలుగా ఇరవై ఎనిమిది డిగ్రీల నుంచి మనకు ఉంటే ఈ సంకరజాతి పశువులకు సౌకర్యంగా ఉంటుందన్నమాట మామూలుగా అయితే. సో బాడీ టెంపరేచర్ కన్నా ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే మనకు మనకు లక్షణాలు చూపిస్తూ ఉంటాయి. అంటే ఎటువంటి పశు ఈ ఉష్ణోగ్రత ప్రభావంలో ఎటువంటి లక్షణాలు మనకు చూపిస్తాయి.
సో పశువు శరీర ఉష్ణోగ్రత thirty eight to thirty nine point three మామూలుగా సౌకర్యవంతమైన ఉష్ణోగ్రత అన్నమాట. ఈ ఉష్ణోగ్రత మించి వాతావరణ ఉష్ణోగ్రత ఉన్నప్పుడు ఉష్ణతాపానికి అనేది ముఖ్యంగా గురి అవుతాయి. సో ఈ థర్టీ నైన్ ఎయిట్ నుంచి థర్టీ నైన్ పాయింట్ త్రీ అనేది మామూలుగా మన పశువులకు ఉండే ఈ సంకరజాతి పశువులకు ఉండే మరి శరీర ఉష్ణోగ్రత అన్నమాట. ఈ టెంపరేచర్ అనేది నార్మలే, కానీ ఎక్కువ పాలిచ్చే వాటిల్లో ఏంటంటే తక్కువ ఉష్ణోగ్రత ఎక్కడ ఉంటాయో అక్కడ మాత్రమే పాలు హై ఈల్డర్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు మన రాష్ట్రం తీసుకున్నాం అనుకోండి, చిత్తూరు జిల్లా దాని చుట్టుపక్కల జిల్లాలు, సో వాటిల్లోనే మీకు ఈ సంకర జాతి పశువులు ఎక్కువగా కనిపిస్తాయి చిత్తూరు జిల్లా మొత్తం అన్నమాట. సో ఈ పక్క మన కోస్తా ఆంధ్ర ఇట్లా తీసుకున్నట్లయితే శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నము వీటిల్లో కూడా కనిపిస్తాయి. కానీ అదే మాదిరిగానే మనకేంటంటే ఈ వేడి ఎక్కువ ఉండే ప్రాంతాల్లో గేదెలు ఎక్కువగా ఉంటా ఉంటాయి అన్నమాట. కానీ మన దేశీయ ఆవులు అయితే మటుకు దాదాపు అన్ని చోట్ల ఉంటాయి, ఎందుకంటే మన అన్ని వాతావరణకు తట్టుకునే జాతులు అన్నమాట అవి. సో ఈ వాతావరణ తేడాల వల్ల మనకేంటంటే పశువుల్లో ఉష్ణతాపం వల్ల వడదెబ్బ తగలడము, ఎండ దెబ్బ తగిలి చనిపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సంకర జాతి పశువులు ఈ ఉష్ణానికి నిరోధకత అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. సో ఉష్ణోగ్రత పెరిగినప్పుడు ముఖ్యంగా మనకు దాని శరీర ఉష్ణోగ్రత అంటే ఇప్పుడు బయట వాతావరణం ఎక్కువ ఉందండి, సో లోపల దీని బాడీ టెంపరేచర్ మనకు తక్కువ ఉంది. సో అట్లాంటప్పుడు ఏంటంటే ఫస్ట్ శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. సో నోటి నుంచి ఫస్ట్ ఏంటంటే మనకు మొట్టమొదటి లక్షణం ఏంటంటే చొంగ కారడం అనేది మనం బాగా ఉంటుందన్నమాట. సో చొంగ కారడం అనేది నీరసంగా కనిపిస్తూ ఉంటుంది. చర్మాన్ని మళ్ళీ ముట్టె మనం ఇవి చూసినట్లయితే ఎండి ఎండిపోయి ఉంటాయి, అర్థమైందండి. సో ఎక్కువ నీరు తాగుతూ ఉంటుంది, మేత అనేది తినదు. ఎందుకంటే మనకు ఈ ఎండ దెబ్బ తగలడం వల్ల లవణాలు అన్ని మూత్రం ద్వారా చర్మ చర్మం చెమట ద్వారా పోతూ ఉంటుంది. శ్వాస అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటుంది అనమాట. ఈ ఎంగిలి అంటే లాలాజలం అంటారు, అది తక్కువ ఉండడం వల్ల కూడా జీర్ణక్రియ కూడా అనేది మనకు తగ్గిపోతుంది. సో ముఖ్యంగా ఏంటంటే మనకు ఎప్పుడైతే మేత తినదో గ్లూకోజ్ నిల్వలు కూడా, అంటే గ్లూకోజ్ అంటే రావాల్సిన శక్తి కూడా అందదు. అప్పుడు ఏంటంటే ఇంకా నీరసమై పడిపోతుంది, తూలుతూ ఉంటుంది, ఎందుకంటే శక్తి లేదు కదా నిలబడుకోవడానికి, అందువల్ల అనమాట. సో దీనివల్ల జీర్ణక్రియ, ఈ ఆకలి ఇవన్నీ అట్లా మందగిస్తాయి అన్నమాట. సో దీంతో పాటు ఏంటంటే మనకి ఈ ఎప్పుడైతే ఈ వ్యాధి నిరోధక శక్తి తగ్గిందో, అంటే నీరసం పట్టిందో, వేరే వ్యాధులు కూడా రెడీగా ఉంటాయి అన్నమాట. కొన్ని పశువులు ఏంటంటే ఈ దాహం ఎక్కువయ్యి ఒకవేళ ఎక్కడన్నా బయట కానీ అట్లా ప్లేసుల్లో ఉన్నప్పుడు ఈ మురికి కుంటల్లో నీళ్లు కూడా తాగేస్తూ ఉంటాయి. ఇవి తాగడం వల్ల కూడా ఏంటంటే మళ్ళీ ఈ పరాన్న అంతరపరాన్న జీవులు డెవలప్ అయిపోయి అవి కూడా ఇంకా ఎక్కువ మనకు కా కారణం వ్యాధులకు కారణమవుతాయి అన్నమాట. సో ఇది కాకుండా ముఖ్యంగా ఏంటంటే పాల దిగుబడి, ముఖ్యంగా పునరుత్పత్తి అనేది మనకి ఈ రెండు ఎక్కువగా దెబ్బ పడుతుంది అనమాట. పునరుత్పత్తి తీసుకున్నట్లయితే హార్మోన్స్ ప్రొడక్షన్ అనేది సరిగ్గా ఉండదు. దాంతోపాటు ఈ సమతుల్యమైన ఈ బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ అనేది మనకు లోపల శరీరంలో కలుగుతుంది. దానివల్ల ఏంటంటే ముఖ్యంగా ఈ పశువుల్లో పునరుత్పత్తి ఎదకు రావాలా, ఈ ఎండ ఎక్కువ ఉండే ప్రాంతాల్లో ఏంటంటే ఎదకు అనేది సరిగ్గా రాదు, చూలు కట్టే అవకాశం తగ్గుతుంది. ముఖ్యంగా ఎండాకాలంలో పునరుత్పత్తి సరిగా సరిగ్గా ఉండదు. మళ్ళీ ఏంటంటే ఒకవేళ ఎదకు వచ్చినా ఎద లక్షణాలు అనేవి చూపించవు. ఇట్లాంటి లక్షణాలన్నీ మనం ఏంటంటే ఎండ తీవ్రత పెరిగినప్పుడు మనకు ఉంటా ఉంటాయి అన్నమాట. సో ఈ హార్మోన్స్ ప్రొడక్షన్ అనేది కూడా ఉండదు. So at the same time పాల దిగుబడి కూడా తగ్గుతుంది. సో the వీటన్నింటిని ఇవి రాకుండా మనం ఏం చేసుకోవచ్చు అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం ఈ ఇట్లాంటివన్నీ మనం ఏ విధంగా నివారణ చేసుకోవచ్చు అనేది మనం చూద్దాం. ముఖ్యంగా గృహ వసతి మొట్టమొదటిగా మనం ఏంటంటే పశువులు ఉండే కొట్టం అన్నమాట. ఈ ఏర్పాటులో మనంగిన శ్రద్ధ వహిస్తే ఈ సంకరజాతి పశువులను దాదాపుగా చాలా వరకు ఈ ఎండ దెబ్బ నుంచి మనం కాపాడుకోవచ్చును. ముఖ్యంగా ఏంటంటే మనం ఏం చేస్తాం జనరల్గా అండి, సో తూర్పు పడమర షెడ్డు కట్టుకుంటాం, ఓకేనా. సో షెడ్డు కట్టుకున్న తర్వాత ఏంటంటే బాగా వెలుతురు అందు రావడానికి మనం పడమర దక్షిణంలో దాదాపు ఒక పన్నెండు అడుగులు ఎత్తుండే విధంగా గోడ కట్టుకుంటాము. ఆ పైన ఫ్రీగా వదిలేయాలి అట్లా, అంతేగాని చుట్టూ మొత్తం కంప్లీట్గా గోడ అనేది కట్టేయకూడదు, ఓకేనా. సో నాలుగు నుంచి ఆరు అడుగులు ఎత్తు వరకు గోడ అనేది పెట్టుకోవాలి. ఈ పన్నెండు అడుగులు పాక ఉంటే ఆ పన్నెండు అడుగుల పాకలో ఆరు అడుగులు కనీ అంతకన్నా మించకూడదు అనమాట. మించింది అనుకోండి గాలి వెలుతురు అనేది మనకు రాదు. సో ఇది అనేది ఉంటుంది. సో ఇది కాకుండా మనకేందంటే ఇంకా బాగా చల్లగా బాగా ఉండాలంటే దాని చుట్టూ ఈ పశుగ్రాస చెట్లు అంటారు, వాటిని పెంచుకోవాలి. ఈ పశుగ్రాస చెట్లను పెంచడం వల్ల మనకేంటంటే సుబాబులు, అవిష, మీరు చూస్తూ ఉంటారు బయట చాలా వరకు ఈ చెట్లు అనేవి పెద్ద పెద్దగా ఉంటాయి, మునగ చెట్లు చాలా వరకు ఇవి పెంచుకోవాలి. దీనివల్ల రెండు రకాల ఉపయోగాలు ఉంటాయి. పశువులకి ఏంటంటే మేత మనకు లభించదు. అట్లాంటప్పుడు ఏంటంటే ఈ మేతను కూడా మనం కట్ చేసుకొని ఈ కొమ్మలను మనం వేసుకున్నట్లయితే ప్రోటీన్ బాగా వస్తుంది. ప్రోటీన్ ఎప్పుడైతే వస్తుందో పాల దిగుబడి కూడా బాగా పెరుగుతుంది. సో ఇట్లాంటివి అనమాట చిన్న చిన్నవే చూడండి, రెండు రకాల లాభాలు మనకు ఏంటంటే ఆ రెండు రకాలు ముఖ్యంగా ఏంటంటే పశుగ్రాస చెట్లు పెంచుకోవడం, లేదంటే ఈ గోడలను మనము పన్నెండు అడుగుల్లో గోడలు ఉంటుంది కదా, సో ఆరు అడుగులు గోడ పెట్టుకొని ఈ మిగతా ఆరు అడుగులు ఫ్రీగా వదిలేయాలి, లేదంటే మామూలు జాలి అనేది వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి ఈ పాకలకు ఉష్ణోగ్రతలు తగ్గియాల. ఇప్పుడు ఎండాకాలం ఉంది, ఉష్ణోగ్రతలు ఏ విధంగా మనము పాకల్లోంచి తగ్గియాలా అనేది మనం చూద్దాం. సో నేను ఒక చిత్తూరు జిల్లాలో ఒక రైతును చూశానండి. అతనికి ఒక ఐదు ఈ హెచ్ఎఫ్ ఆవులు అనేవి ఉన్నాయి. అతను ఏం చేశాడంటే ఈ పాక చుట్టూ వచ్చేసి గోనె పట్టలు అనేవి వేలాడదీశాడు. అంటే మా గోడ ఏం లేదు, కానీ పైన మటుకు కప్పు ఒకటి ఉంది. ఏది మామూలు ఈ సిమెంట్ రేకులతో కప్పు వేసాడు. దానిపైన మామూలు ఈ తాటాకులు ఇవి ఉంటాయి కదా, సో వాటి వాటి మీద గడ్డి పరిచాడు అనమాట. సో అప్పటికి మామూలుగానే చల్లగానే ఉంది. కానీ ఇతను ఏం చేశాడంటే చుట్టూ గోనె పట్టలు మనకు మామూలుగా ఎక్కడైనా మనకు వాడేసిన గోనె పట్టలు అనేవి ఇండ్లలో మామూలుగా దొరుకుతూ ఉంటాయి పల్లెల్లో అయితే. వాటిని కట్ చేసి మొత్తం పరదాలలాగా చుట్టూ పెట్టాడు, మూడు వైపులా పెట్టాడు దాదాపు. అంటే ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర కాకుండా ఒక మూడు వైపులా అతను వచ్చేసి ఈ గోనె పట్టలని ఏలాడదీశాడు. తర్వాత ఏం చేశాడంటే ఈ మన ఉద్యానవన పంటల కందు మనకు డ్రిప్ ఇరిగేషన్ డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్కు పైపులు ఇస్తారు. అంటే మనకు వేస్టేజ్ చాలా ఉంటాయి మనకు, మనం తెలియని కానీ ఇంట్లో కూడా మనకు వేస్టేజ్గా కూడా కొంతమంది పడేసి ఉంటారు. ఆ పైపులను తెచ్చుకొని అతను ఆ ట్యాప్ కనెక్ట్ చేశాడు. ట్యాప్ కనెక్ట్ చేసి చుట్టూ చిన్న చిన్న రంధ్రాల ద్వారా ఆ నీళ్లు తుంపరలాగా గో గోనె పట్ట పైన చినుకు చినుకు పడతా ఉంటుంది అనమాట స్లోగా. సో అది గోనె పట్ట ఎప్పుడు తడుసానే ఉంటుంది. మీకు ఈ విధమైన ఏర్పాటు చేయడం వల్ల ఏంటంటే అసలు ఎంత ఉందంటే మనం ఏసీలో ఉన్నా కానీ అంత చల్లగా ఉండదు. చూడండి ఎంత చిన్న ఐడియా అండి, తక్కువలో మనము ఏ విధంగా ఆ పశువులకు వేయించుకోవచ్చు అనేది మనం చూడొచ్చు. లేదు అంత ఆర్థిక స్తోమత లేని వాళ్ళు అంటే ఇట్లా చేసుకుంటారు. ఒకవేళ మేము పెట్టుకోగలము సార్, మేము మంచి ఇంకా బాగా ఏమైనా అడ్వాన్స్డ్గా ఉండయా అంటే కనుక మనము తుంపర్రలు అంటే స్ప్రింక్లర్స్ పెట్టుకొని తుంపర్రలు పడే విధంగా పశువు పైన, అది ఇప్పుడు ఫోటోలో చూపించినాం కదండి, అలా స్ప్రింక్లర్లు దాని మీద పడతా ఉంటాయి. దానివల్ల ఏంటంటే బయట శరీర ఉష్ణోగ్రత పెరిగినా కానీ ఇక్కడ శరీర ఉష్ణోగ్రత పెరిగినా కానీ మనకేంటంటే ఆ తుంపర్లందు పడడం వల్ల చల్లదనం అనేది వస్తుందన్నమాట. లేదంటే పంకాలు పెట్టుకోవడము, మంచి ఫ్యాన్స్ అనేవి చల్లవి కొద్ది పెద్దగా బాగా గాలి వీచే ఫ్యాన్స్ పెట్టుకోవడము, సో ఈ తుంపర్లు పడడం ఇట్లాంటివి చేయడం వలన కూడా మనం ఏంటంటే ఈ శరీర ఉష్ణోగ్రతను సంకరజాతి పశువుల్లో తగ్గించవచ్చు. ద ఏంటంటే మనకు ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ మనము పెరిగిందంటే, బాడీ ఉష్ణోగ్రత పెరిగిందంటే దాదాపు ఒక లీటరు పాలు అనేవి తగ్గడం జరుగుతుందన్నమాట. Five to ten percent effect పడుతుంది ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ మనకు తీసుకున్నట్లయితే. సో అందువలన మనం ఏంటంటే ఖచ్చితంగా ఈ పద్ధతి అనేది ప్రతి ఒక్క రైతుకిన ఎండాకాలంలో అవలంబించినట్టయితే సంకరజాతి పశువులనే కాదండి, మీరు మీరు ఇచ్చే పశువులకి ఈ విధంగా ఆ రైతు చేసినట్టుగా మీరు చేయగలిగితే కనుక మీకు మంచి పాల దిగుబడి అనేది బాగా ఉంటుంది. తర్వాత చాలామంది ఆల్రెడీ సార్ ఇప్పుడు మేము ఆల్రెడీ రేకులు వేసుకున్నాము, సో మేము ఇప్పుడు ఏం చేయాలా అనేది కొంతమందికి ఉంటా ఉంటుంది. ఈ రేకులు వేసుకునే వాళ్ళు ఏంటంటే మనకి పైన ఇప్పుడు వైట్ పెయింట్ వేయడము ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. సో అది కూడా వేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే సూర్యరశ్మి డైరెక్ట్ పడేదానికన్నా కొద్దిగా తక్కువగా అబ్జర్వ్ అవుతుంది. సో కింద రేకులు ఉన్నాయి కాబట్టి ఇంకా లేదు అంటే మీరు టార్పాలిన్ షీట్ పైన కప్పండి. టార్పాలిన్ షీట్ కప్పిన తర్వాత దానిపైన వచ్చేసి గడ్డిని, అంటే తాటాకులు ఉంటాయి, సో ఏదైనా గడ్డితో మనం కానీ వరిగడ్డి కానీ ఏదైనా మనము పరిచినట్లయితే కనుక చాలా చల్లగా ఉంటుంది. సో ఇంకా ఒకవేళ మీకు నీళ్లు బాగా అందుబాటులో ఉన్నాయి అనుకుంటే కనుక ఆ పైన రేకులను కూడా పైన గడ్డిని మీరు తడుపుతూ ఉన్నారంటే కూడా మీకు చాలా చల్లగా ఉంటుంది. చాలా బాగా అనిమల్స్ కూడా మీకు మంచి కోఆపరేట్ చేస్తే పునరుత్పత్తి పరంగా కూడా మీకు మంచి బాగా ఉంటుంది అనమాట. ఈ వేడిగాలులు కూడా రావు. సో ఫస్ట్ ఏంటంటే ఇప్పటి వరకు మనం గృహవసతి చూసాము. ఇప్పుడు మేత విషయాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో వే ముఖ్యంగా మనం ఏంటి జనరల్గా మామూలుగా ఈ ఎండాకాలం కాకుండా ఏ కాలంలో అయినా సరే తొమ్మిది వరకు మనం ఇంట్లో మన మన దగ్గర కొట్టంలో పశువుకు ఆ దానా కానీ ఇట్లాంటివి చేయడము, క్లీనింగ్ చేయడము, ఏదన్నా లైట్గా మేత వేయడము ఇట్లాంటివి చేస్తాము. తర్వాత బయటికి తొమ్మిది గంటల నుంచి పంపిస్తాము. మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు అట్లా మన ఇంటికి కొన్ని చోట్ల వస్తాయి. కొన్ని చోట్ల ఏంటంటే మధ్యాహ్నం కూడా అక్కడే ఒకవేళ వాటర్ అంటే నీటి లభ్యత ఉంటే కనుక అక్కడే ఉండి సాయంత్రం వరకు కూడా కొన్ని పశువులు ఉంటాయి. సో అట్లా బయటికి పోయి మళ్ళీ మధ్యాహ్నానికి తిరుక్కొని వస్తూ ఉంటాయి. సో ఈ సమయాలను మనం మార్చాలి. ఎందుకంటే మనకు ఇప్పుడు చూసారంటే మీరు పది గంటలకే దాదాపు నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ మనకు ఉష్ణోగ్రత బయట ఉంటా ఉంది. ముఖ్యంగా ఈ సంకరజాతి పశువులను దాదాపు వదలకపోవడమే మంచిది ఈ ఈ సమయాల్లో. ఒకవేళ మీ దగ్గర చల్లగా ఉంది, ఓకే చెట్లు ఎక్కువగా ఉన్నాయి, ప్రాంతాలు ఉన్నాయి, సో మీరు ఒక మామూలు మైదానాలు ఉంటే వదలచ్చు. కానీ పది గంటలలోపు అర్లీగా వదలండి. అంటే ఏడున్నర ఎనిమిది కల్లా త్వరగా వదిలేసి మళ్ళీ వాటిని ఇంటికి తెచ్చుకోండి అనమాట. పది గంటల లోపే తెచ్చేసుకుంటే కనుక మనకి ఎండ వేడి నుంచి తప్పించుకోవచ్చు. ఒకవేళ రెండోసారి మేతకు తీసుకెళ్లాలనుకుంటే నాలుగు తర్వాత తీసుకెళ్ళండి దాదాపు. సో ఈ పగలు కూడా ఎక్కువ కాసేపు ఉంటుంది కాబట్టి ఒక రెండు గంటలు మేత మేసినట్లు ఉంటుంది, దానికి వాకింగ్ అనేది కూడా ఉంటుంది, నడకన ఉండడం వల్ల వ్యాయామం జరుగుతుంది, దానివల్ల కూడా దానికి మంచి జరుగుతుంది అనమాట. తర్వాత మనం ఏంటంటే ఈ పాడి పశువులకి ఏంటంటే ముఖ్యంగా ఈ ఎక్కువ మేత తినలేవన్నమాట. ఎందుకు? ఈ ఎండ వేడిమికి. మనమైనా అంతే అండి. ఇప్పుడు ఇప్పుడు మామూలుగా మీరు మామూలు కాలాల్లో తాగే నీళ్ళ కన్నా ఇప్పుడు ఈ కాలాల్లో ఎక్కువ నీళ్లు తాగుతాం, అంతేనా? అంతే కదండి మామూలుగా. సో అదే విధంగా పశువు కూడా అట్లే ఉంటుందండి. ఎందుకంటే ఎప్పుడైతే టెంపరేచర్ బాగా అనిపించిందో ఆటోమేటిక్గా అది వచ్చేసి ఎక్కువ మేత తినలేదు. సో దానికి ఏంటంటే సులువుగా జీర్ణమయ్యే పదార్థాలు అంటే ఇట్లాంటివి ఇవ్వచ్చు అనమాట. గంజి, జావా ఇట్లాంటివి కూడా ఇవ్వచ్చు. కానీ మన వాళ్ళు బాగలేనప్పుడు వేసాను, కానీ తక్కువ మోతాదులో ఇవ్వాలి, ఇవి ఎక్కువ మోతాదులో ఇవ్వకూడదు అనమాట. ఓకేనా? సో ఇవి కాకుండా కొంతమంది ఏంటంటే పశుగ్రాసాలే లభించవు సార్, మేము పశుగ్రాసాలే లభించవు, ఒట్టి మే మేత మీదనే ఆధారపడతా ఉండము అట్లా అనుకునే వాళ్ళకు మనకేంటంటే సైలేజ్ అంటారు, అంటే మాగుడు గడ్డి అంటారు అనమాట. ఇవి బేల్స్ రూపంలో చేస్తూ ఉంటారు. ఇవి ఇవి వచ్చేసి మనకు కేజీ రెండు రూపాయలు చొప్పున మనకి బయట అమ్ముతూ ఉంటారండి. కొన్ని చోట్ల బాగా చేసి కొద్దిగా ఈ ట్రాన్స్పోర్టే ముఖ్యంగా మీకు ఎక్కువ ఖర్చు పడుతుంది. కానీ ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ సైలేజ్ గడ్డి మాగుడు పెట్టు గడ్డి పెట్టుకోవడం వల్ల కూడా ఏంటంటే మనకు ప్రోటీన్ అనేది బాగా వస్తుందండి. సో ప్రోటీను దానికి కావాల్సిన అన్నీ మనకు వచ్చేస్తాయి. ఒట్టి దానా అనేది ఎక్స్ట్రాగా పెట్టుకుంటే చాలు. ఎండాకాలంలో ఈ సైలేజ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరన్నా మీకు దగ్గరలో ఉండి తయారు చేసే కంపెనీలు ఉంటే కనుక వాళ్ళతో మాట్లాడుకొని ఇదిగైనా ఇచ్చినట్లయితే మీ పాల దిగుబడి దాన్ని తగ్గియకుండా అట్లా కంటిన్యూ చేసుకోవచ్చు అండి. తరువాత కొన్ని చోట్ల ఒట్టి గడ్డినే దొరుకుతూ ఉంటుంది. పశుగ్రాస లభ్యత అనేది ఉండదు. ఒట్టి గడ్డి మటుకు చాలా బాగా దొరుకుతుంది. కొన్ని పశువులకు ఇంకా ఎక్కువ ఈ సంకరజాతి పశువులు పది లీటర్లు అట్లా తక్కువ ఇచ్చే వాటికి ఏం చేస్తారంటే ఒట్టి గడ్డి పడేస్తూ ఉంటారు. సో ఒట్టి గడ్డి ఇవ్వడం వల్ల ఎప్పుడు పాల దిగుబడి పెరగదండి. సో ఇది ఒక్కటి రైతులు బాగా గమనించుకోవాలా. దానికి మనం ఏం చేయాలంటే యూరియాతో సుపోషకం చేయాలా అంటారు. అంటే మామూలుగా మాకేమంటారు అంటే యూరియా ట్రీట్మెంట్ విత్ ప్యాడిస్ట్రా అంటారు. అంటే యూరియా నీళ్లు ఒక ఫోర్ పర్సెంట్ ద్రావణము మీరు చల్లడం వలన ఈ గడ్డిలో ఉండే ఫైబర్ అంతా కరిగి ప్రోటీన్గా మారుతుందండి. అది చాలా విధంగా పశువుకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒట్టి గడ్డి పెట్టే వాళ్ళకి ఇది మంచి ఆలోచన అనమాట. ఎట్లా తయారు చేసుకోవాలా, దీనికి సంబంధించిన విషయాలు ఏంటంటే మీకు దగ్గరలో ఉండే పశు వైద్యాధికారిని ఖచ్చితంగా కలవండి. సో మామూలుగా ఏంటంటే ఒక నాలుగు పర్సెంట్ యూరియా ద్రావణం చేసుకొని ఆ ఫోటోలో చూపించిన విధంగా ఏంటంటే అరలు అరలుగా పెట్టుకుంటా చల్లుకుంటా రావాలా. దానివల్ల ఏం జరుగుతుందంటే మనకి ఆ గడ్డి అంతా కలియబెట్టడము, ఒకవేళ తక్కువ మొత్తంలో చిన్న చిన్న ప్యాకింగ్ చేయాలనుకోండి, ఒకవేళ మీరు అట్లా కూడా చేసుకోవచ్చు. మొత్తం ఆ యూరియా ద్రావణాన్ని కలుపుకొని అట్లా కూడా చేసుకోవచ్చు. ఈ ద్రా ఇవి ఇవ్వడం వల్ల ఏంటంటే పశువుకు మనము ఈ ఈ వేసవిలో కూడా ఈ మనము పశుగ్రాస కొరతను ద్వారా వచ్చే ఈ పోషక పోషణను మనం అధిగమించవచ్చు. అంటే ఇప్పుడు మామూలుగా ఈ పశుగ్రాసాలు అంత లభించవు కదండి, దానా అందు కొద్దిగా తక్కువ పెట్టాల్సి వస్తుంది, ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది మనం. సో ఇట్లాంటి వాటిని మనము తగ్గించుకోవచ్చు అన్నమాట. ఇంకొకటి మనము సుపోషకం చేసుకోవచ్చు, ఎండుగడ్డిని సుపోషకం చేసుకోవడం యూరియాతో. అంటే చాలామందికి ఇంకొక డౌట్ ఉంటుందండి, యూరియా ఎట్లా పెడతారు సార్ పశువులకు విషం కదా అని అంటారు. యూరియా అనేది చ విషమేం కాదండి, కొంత మోతాదు వరకే విషం కాదు. అంటే మీరు యూరియాను మీరు ఇచ్చే ప్రతి మార్కెట్లో తయారు చేసే ప్రతి దానాలో యూరియా కలుపుతారండి, కాబట్టి తక్కువ మొత్తంలో కలుపుతారు. దానివల్ల ఏంటంటే పశువుకు ప్రోటీన్ అనేది లభిస్తుంది. సో పాల దిగుబడి కూడా పెరుగుతుందండి. మీరు ప్రతి దానాలో కలుపుతారు. దానా అంటే ఒట్టి వరితోడు కాదండి, నాలుగు ఐదు రకాల మిశ్రమం కలిపి ఉండే దానాలో ఖచ్చితంగా వచ్చేసి యూరియా, మొలాసిస్ అన్నీ కలిపే మీకు ఇస్తారు. సో ఇది మనము యూరియా ఎక్కువ మోతాదులో మనం పెట్టకూడదు. పెట్టడం వల్ల ఏంటంటే అది విషతుల్యం అవుతుంది. సో అందుకని చెప్పేసి మనం ఇది చేసుకోవాలా. ముఖ్యంగా హై ఈల్డర్స్ అంటే అధిక పాల ఉత్పత్తి ఇచ్చే, అంటే ఇరవై లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు, పూటకు ముప్పై లీటర్లు మొత్తము అంతా కలిపి రోజుల్లో వాటికి ఏం చేయాలా అంటే గనక మనం దానా ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు దానా ఎంత ఇవ్వాలా అనేది చాలామందికి డౌట్ ఉంటుంది.
మనం ఏంటంటే ఐదు అప్ టు ఒక ఐదు లీటర్లు పశువు ఇచ్చే వరకు ఒక లే ఒక ఒక కేజీ దానా సరిపోతుందండి. తర్వాత వచ్చేసి ప్రతి రెండున్నర లీటర్కు ఒక కేజీ దానా యాడ్ మనం చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఒకవేళ పదహైదు కేజీలు ఇచ్చింది అనుకోండి, ఎంత కేజీ దానా ఇవ్వాలా మనము? ఐదు కేజీలకు ఒక కేజీ దానా, మళ్ళీ ఐదు కేజీలకు రెండు కేజీలు, మళ్ళీ ఐదు కేజీలకు రెండు కేజీలు, అంటే దాదాపుగా మీరు వచ్చేసి ఐదు కేజీల దానా పదహైదు లీటర్లు ఇచ్చే పశువుకు మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ పదహైదు కేజీల దానా మనం గిన ఒక్కసారిగా పెట్టామనుకోండి పశువుకి ఏమైద్ది, ఆ డైజెషన్ అనేది ఎక్కువ వేడి అవుతుంది. మనము ఉడికిచ్చి పెట్టినా నానబెట్టి పెట్టినా ఒక్కసారిగా పెట్టినప్పుడు ఏంటంటే పశువు బాడీ అనేది, శరీరం అనేది వేడెక్కుతుంది. సో అందుకని మనం ఏం చేయాలంటే పొద్దున కొద్దిగా, మధ్యాహ్నం కొద్దిగా, సాయంత్రం కొద్దిగా, రాత్రి దానికి మనం పడుకునేటప్పుడు కొద్దిగా, సో ఇట్లా నాలుగు భాగాలు చేసినాం అనుకోండి, సో బాగా అరుగుతుంది, బాగా శరీరానికి వంటపడుతుంది. So at the same time మనకు ఈ ప్రోటీన్ వల్ల పోషకాలు కూడా బాగా శరీర పశువుకు అందుతాయి అన్నమాట. చూడండి, ఈ ఉప్పు కలిపి దాన కానీ చెక్క కానీ మీరు ఎన్ని తడవలుగా పెడితే మీకు అంత బాగా ప్రొడక్టివిటీ అంటే పునరుత్పత్తి పరంగా కానీ మీకు చాలా బాగా పెరుగుతుందండి. ఓకేనా? ఈ సజెషన్ బాగా చూసుకోండి. ఖచ్చితంగా మినరల్స్ కలిపి ఉండాలా, మనకేంటంటే చెక్క, ఒట్టిగడ్డి ఇట్లాంటి ఏవైనా సరే మీరు ఎన్ని దఫాలుగా పెడితే అంత బాగా పశువు అనేది స్వీకరిస్తుందండి. తర్వాత వచ్చేసి ఇవి బయటికి పోయి వస్తాయి, ఆరు బయటికి పోయి వచ్చిన తర్వాత అక్కడ ఒకవేళ నీటి లభ్యత లేదంటే మనం పశువు అసలు ఫస్ట్ మన పాక దగ్గరకు వస్తాను ఫస్ట్ చూసేది ఏంటంటే నీళ్ళ కోసం అండి. ఫస్ట్ నీళ్ళ కోసం చూస్తుంది. సో అందుకని ఏంటంటే మనము ఎక్కడెక్కడైతే ఇవి ఎంట్రన్స్ ఉంటుంది కదా అక్కడంతా తొట్లు ఏర్పాటు చేసుకోవాలా. ఆ తొట్లు ఏర్పాటు చేసుకుని కనీసం ఒక వంద లీటర్లు పట్టే తొట్లు ఏర్పాటు చేసుకున్నట్టయితే అక్కడ చోట అక్కడ చోట నీళ్లు తాగుతూనే ఉంటాయి. దానివల్ల ఏంటంటే దాంట్లో కూడా మనం ఏంటంటే ఉప్పు లైట్గా కలపాలండి. ఎందుకంటే ఈ ఎండ వేయడం వల్ల ఈ పొటాషియము లవణాలన్నీ మనకు పోయింటాయి. వీలుంటే ఎలక్ట్రోలైట్ పౌడరు అట్లాంటివి కలుపుకోండి బాగా, ఇంకా బాగా ఉంటుంది అన్నమాట, ఓఆర్ఎస్ ఇట్లాంటివి. సో ఇవి వచ్చే దారిలో కానీ చెట్ల కింద కానీ నీళ్లు తొట్లు అనేవి మనం ఖచ్చితంగా వేసవి కాలంలో మనం ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. ఓకేనండి. తర్వాత వచ్చేసి మేతను దానము ఇందాక చెప్పాను కదండి, ఎక్కువ దానాన్ని వచ్చేసి నాలుగు నుంచి ఐదు సార్లు పెట్టడం వలన ఈ హై అధిక పాల ఉత్పత్తిలోనే, తక్కువ పాల ఉత్పత్తి అంటే రెండు మూడు కేజీలు ఏదైనా అండి, మీరు ఎక్కువ ఎన్నిసార్లు ఎన్ని తడవలుగా మనం బాగా పెడితే అంత బాగా అనేది పశువు అనేది తీసుకుంటుంది. సో ఇది కాకుండా మనం కొంతమంది ఉప్పుగడ్డలు అంటారు, మనకు ప్రభుత్వం పరంగా కూడా ఇంతకుముందు సప్లై చేసేవాళ్ళు. అయినా కానీ మనం బయట వచ్చేసి మార్కెట్లో కేజీ కానీ అర కేజీ ఉప్పురాళ్ళు అనేవి దొరుకుతూ ఉన్నాయి. సో ఈ ఉప్పురాళ్ళు మనం గిన పశువులకు ఆ కొట్టంలో అక్కడక్కడ మెరిగిన వేలాడదీసినట్లయితే ఇవి ఖాళీ ఉన్నప్పుడల్లా వాటిని పోయి నాకుతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే పోషక లోపం అనేది ఉండదు. అంటే మనకు మనమంటే ఏదో ఒక రూపంలో మన బాడీకి పోషకాలన్నీ అందుతూ ఉంటాయి. పశువులకు ఒట్టి గడ్డి, ఆ ప పచ్చిగడ్డి దానా ద్వారా అన్ని పోషకాలు అందవండి. సో అప్పుడు మీరేం చేయాలంటే ఇట్లాంటి సాల్ట్ లిక్స్ అంటారు, ఉప్పుగడ్డలు అంటారు, వీటిని వచ్చేసి మెరిగిన అక్కడక్కడ పెట్టినట్టయితే చాలా బాగా పాల దిగుబడి పరంగా కానీ వ్యాధుల పరంగా కానీ ఎంత మంచి వ్యాధి నిరోధక శక్తి అనేది బాగా వస్తుందండి. ఎందుకంటే ఎండాకాలంలో ముఖ్యంగా ఏంటంటే మూత్రము వీటి ద్వారా మనకి ఎక్కువగా ఈ సోడియము పొటాషియం అనేవి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకు సో మళ్ళీ తర్వాత వచ్చేసి గృహవసతి అయిపోయిందండి. మేత, ఆరోగ్య సంరక్షణ ఎలా తీసుకోవాలి? సో ఆరోగ్య సంరక్షణ అంటే మనకు ఈ వ్యాధులు వచ్చినప్పుడు కానీ ఎట్లా తీసుకోవాలనేది చూద్దాం. సో ముఖ్యంగా మనం ఏంటంటే ఈ ఎండాకాలంలో మనకు నెక్స్ట్ రాబోయే సీజన్లో ఏంటంటే మనకు గాలికుంటు వ్యాధి అనేది మనకు ఎక్కువగా సోకుతూ ఉంటుంది. సో దానికి సంబంధించి ప్రభుత్వం ద్వారా సంబంధించి అన్నీ ఏది మీరు చెప్తే నమ్మరు, కేంద్రం మొత్తం అంతా దేశం మొత్తం ఒకేసారి టీకాలు ఇస్తూ ఉంటారండి. ఖచ్చితంగా పశు పశువులకు గాలికుంటు వ్యాధి నివారణ టీకాలని ఖచ్చితంగా వేయించండి. ఎందుకంటే కనుక మనకి ఈ టీకాలు వేపించినట్లయితే మనకి ఏంటంటే మన వాళ్ళు పాలు తగ్గుతాయనే అపోహతో టీకాలు వేపారు. మీకు టీకాలు వేపించకపోతే పశువునే నష్టపోతారు. చూడండి, మీరు ఒక లీటర్ పాలు రెండు లీటర్ల పాలు తగ్గచ్చండి. ఆ రోజు ఒక రోజు రెండు రోజులు ఉంటాయి, మళ్ళీ మూడు రోజుల నుంచి నార్మల్గా వస్తాయండి పాలు. కానీ మీరు ఆ ఒక్క రెండు మూడు రోజుల కోసమని వేయించకపోతే నెక్స్ట్ వచ్చినప్పుడు మీరు పశువునే నష్టపోవాల్సి ఉంటుంది, పాల దిగుబడి నష్టపోతారు, మీకు అన్ని విధాల నష్టం అనేది జరుగుతుంది. కాబట్టి గాలికుంటు వ్యాధి టీకాలు అనేవి ఖచ్చితంగా వేపించండి దాదాపు అన్ని అన్ని వాటికి అన్నమాట. సో అదే కాకుండా తొలకరి వర్షాలు పడినప్పుడు ఏంటంటే మనకి ఈ హెచ్ఎస్ అంటే దొమ్మ రోగం అనేది కూడా ఉంటుంది. దానికి సంబంధించి కూడా టీకాలు ఉంటాయి. వెంట వెంటనే వేయకుండా ఒక ఇరవై రోజులు ఒక నెల గ్యాప్ ఇచ్చి వేసినట్లయితే మనకు చాలా మంచిది. అంతేకాకుండా మీకు నీటి లభ్యత గిన ఆ కుంటలు ఇట్లాంటి ఏదైనా పాండ్స్ గిన మీకు దగ్గరలో ఉంటే గనక ఖచ్చితంగా వాటిని అక్కడికి పంపించండి. దానివల్ల ఏంటంటే శరీర ఉష్ణోగ్రత అనేది చాలా బాగా తగ్గుతుంది. ఇంకా గేదెలు ఉండే వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే వాటి ఇంకా ఎక్కువగా పీల్చుకుంటాయి కాబట్టి. ఈ సంకరజాతి పశువులు గిన మనం గిన ఈ విధంగా చేసినట్లయితే కనుక పశు శరీర ఉష్ణోగ్రత అనేది బాగా తగ్గుతుంది. బురద ఎక్కువ మురుగునీరు ఉండకుండా చూసుకోండి. తర్వాత ఈ ఈ వేడికి తట్టుకోలేవు కదండి, మనకేందంటే తాగునీరు అందు ఇవన్నీ మనం మామూలుగా ఏర్పాటు చేస్తాము. ముఖ్యంగా ఏంటంటే కిక్కిరిసి ఉంచకూడదు. అంటే ఈ పశువులను ఒకే చోట అన్నీ ఒకే పెట్టకూడదు. ఎంత మీరు ఫ్రీగా ఉంచితే అంత బాగా ఉంటుంది అంటే గాలి బాగా వచ్చేట్టు చూసుకోండి, ఈ పట్టాలన్నీ ఎలాడదీసేట్టు చూసుకోండి. ముఖ్యంగా ఏంటంటే ఈ వ్యాక్సినేషన్ అంటే ఈ టీకాలు వేసే ముందు మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా డీవార్మింగ్ అంటారు. అంటే వీటికి కూడా అంతరపరాన్న జీవులు లోపల నట్టలు లేదా ఈ అంటారు కదా, అవి పోయే విధంగా మనము ఆ డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ అనేవి మనం తీసుకోండి. ప్రభుత్వం తరపున కూడా మీకు ఉన్నాయి, దగ్గరుండే పశు వైద్య అధికారిని సంప్రదిస్తే మీకు ఇస్తారు. అంతేకాకుండా కొంతమంది ఏంటంటే ఈ పైన పిడుదులు ఇవి కూడా ఉండకుండా కూడా చూసుకుంటారు. గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు కాదు, ఏ టీకాలు వేసే ముందైనా రెండు చేసుకోండి, ఖచ్చితంగా చేసుకోండి. లోపలికి పెరుగు మందు అంటారు, దాన్ని నట్టల మందు, నట్టల నివారణ మందు తాపించుకోండి. పైన వచ్చేసి బీటాక్స్ స్ప్రే, మీకు పైన బిటాక్స్ స్ప్రే కనుక చేసినట్లయితే పిడుదులు ఏమైనా జోరీగలు ఇట్లాంటివి ఉంటే కనుక మొత్తం పోతాయి. అప్పుడు మీరు వ్యాక్సినేషన్ వేసినట్లయితే కనుక మీకు కరెక్ట్గా అందుతుంది అనమాట, మంచి బాగా అందుతుంది. సో ఈ రెండు అనేది ఖచ్చితంగా చేసుకోండి.
రైతు సోదరులు. తర్వాత మీకు ఇంతకుముందు చెప్పాం, పోషక లోపాన్ని మనం సరిదిద్దాలంటే ఖచ్చితంగా మినరల్ మిక్చర్ లెక్స్ ఉప్పుగడ్డలు అనేవి మనం చేసుకోవాలి. ఇవి ఖచ్చితంగా చేసుకోవాలి. తర్వాత ఈ ముందుగానే ఒకవేళ ప్రివెంటివ్గా సార్ ఇప్పుడు ఒకవేళ ఈ హై ఈల్డర్స్ మనకు అధిక పాల ఉత్పత్తి ఉన్నాయి, సో వీటిని ముందుగానే మనం రాకోకుండా ఏమన్నా చేసుకోవచ్చా, ఏమన్నా మెడిసిన్ ఇట్లాంటి ద్రావణాలు ఉన్నాయా అంటే ఉన్నాయండి. దానికి ఏంటంటే రెస్టోబాల్ అని మనకు టానిక్ ఉంది. సో ఇంటాలైట్ అని మనకు ఏ విధంగా బయట ఓఆర్ఎస్ పౌడర్లు దొరుకుతాయో అదే విధంగా వీటికి కూడా ఇంటాలైట్ అనే పౌడర్లు ఉన్నాయి. ఇవేంటంటే డైలీ మిరిగిన ఈ నీళ్ళల్లో కలుపుతూ ఉన్నట్లే కూడా ఆ స్ట్రెస్, ఆ ఒత్తిడి అనేది ఈ అధిక పాల ఉత్పత్తి ఇచ్చే సంకరజాతి పశువుల్లోంచి తగ్గించుకోవచ్చు. ఒకవేళ తీవ్ర ఉష్ణోగ్రత కనిపించినప్పుడు కూడా ఏంటంటే మనకు అయోడిన్ సూది మందును కూడా కొన్ని చోట్ల ఇస్తూ ఉంటారు. ఇదేంటంటే థర్మో రెగ్యులేటర్ అనమాట. సో అవుట గ్రంథి పైన పనిచేస్తుంది ఇది ముఖ్యంగా మనం. సో ఈ విధంగా పశు పోషకులు మేత విషయంలో కానీ గృహ వసతి విషయంలో కానీ మీరుగిన నేను చెప్పిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మంచి మనకు పాల దిగుబడి తగ్గకుండా పునరుత్పత్తి ప్రక్రియ సరిగ్గా ఉండి ఆర్థిక నష్టంగా ఉండకుండా చూసుకోవచ్చు. ఇది మనము సంకరజాతి పశువుల్లో వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇంతటి మంచి చక్కటి అవకాశాన్ని ఒక రైతు సోదరులకు rbkchannel ద్వారా అందించినటువంటి ఆర్బీకే యాజమాన్యానికి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ అనిమల్ హస్బెండరీ పశుసంవర్ధక శాఖ తరపున నా పేరు ఇచ్చినటువంటి పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ వారికి కూడా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.